నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్లోనే నేను అసలు పెళ్లి కార్డ్స్ గురించే చూపించలేదు కదండి. లాస్ట్ వీడియోలోనే పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. సో ఈ చెల్లికి అయితే మేము పెళ్లి కార్డ్స్ ముహూర్తప్రాట అంట వేసాం కదా, సో ముహూర్తప్రాట ముందు రోజు వచ్చాయన్నమాట. ఇంకా ముహూర్తప్రాట వేసిన రోజు ఆ నెక్స్ట్ డే టూ డేస్ అయితే ఊర్లోని అలానే దగ్గర వాళ్ళందరికీ కూడా కార్డ్స్ అయితే ఇచ్చేసాము. ఈ కార్డ్స్ ఏమో ఊర్లోనమాట. మాకు ఊర్లో కూడా పెళ్లి కార్డ్స్ అనేవి ఇస్తాము. అంటే ఊరు మొత్తం అయితే అవసరం లేదు, కానీ మాకేంటంటే మనకి ఎవరు చెప్తారో వాళ్ళకే కాబట్టి అలా ప్రతి వీధి కూడా స్టార్టింగ్ నుంచి మన ఎవరెవరైతే మనకి చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి పేర్లు అయితే లిస్టు ఒకరి తర్వాత ఒకరు అలా అయితే రాసుకుంటామన్నమాట. ఈ కార్డ్స్ రాసేసరికి నాకు మా ఆయనకైతే రాత్రి పదకొండు గంటలైంది. ప్రతి వీధి వీధి రాసుకుని ఏ వీధికి ఆ వీధి అయితే కట్ట కట్టేసి అయితే పెట్టేశాము. ఇవన్నీ కూడా ఊర్లో పంచాల్సిన కార్డ్స్ అనమాట. ఇంకా విడిగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా బయట ఊర్లకైతే ఇవ్వాల్సిన కార్డ్స్. సో నేను వీటికి పసుపు రాసినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఏదేమైనా సరే పెళ్లి కార్డ్స్కి పసుపు రాసేటప్పుడు ఆ ఆనందము వేరే లెవెల్లో ఉంటుంది. అదొక రకమైన తృప్తి అనమాట, మన చేతితో పసుపు రాసి అందరికీ పంచడం అనేది. సో ఇదనమాట పెళ్లి కార్డు. మరీ ఎక్కువ పెద్దగా అయితే ఏమీ పెట్టుకోలేదు, సింపుల్గానే కార్డు అయితే కొట్టించుకున్నాము. అయితే ఈ కార్డ్స్ ఎప్పుడంటే మేము సారీ సామాన్లు కొనడానికి వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు ఈ పెళ్లి కార్డ్స్ కూడా మేమైతే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఆ నెక్స్ట్ డేనే మాకు అయితే వచ్చేసాయి. కాకపోతే నేనే వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది. పెళ్ళి పెట్టుకున్నామంటే ముఖ్యంగా వచ్చి ఇంకొకటి ఏంటంటే పెళ్లి పిలుపులండి. పొరపాటున ఎవరైనా దగ్గర వాళ్ళని మర్చిపోయామంటే అది ఒక గిల్టీ ఫీలింగ్లో ఉండిపోయిద్ది అనమాట. అదొక రకమైన బాధలాగా. అలానే ఇప్పుడు మేము కూడా ఎంతమంది చెప్పినా సరే మా దగ్గర వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురికి అయితే పేర్లు మర్చిపోయాము. సో అదొకటి నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం చెప్పండి. ఇంకా మాకైతే పెళ్ళికి కరెక్ట్గా వన్ వీక్ ముందు నుంచే కరెక్ట్గా అన్ని పనులు ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఏదేమైనా సరే అన్నీ మేమే చేయాలి, అన్నిట్లో ఉండాలి కాబట్టి. సో పెళ్లి పిలుపులు కూడా కొంచెం తక్కువ అయిపోయింది, అది ఒక్కటే బాధ అనిపించింది. కానీ మిగతాదంతా కూడా బాగానే ఉంది. వాళ్ళకి కూడా తర్వాత అర్థం చేసుకుంటారులే, మరీ అంత దీనికైతే ఏమి ఉండదు. ఎందుకంటే చెల్లి పెళ్ళికి అయితే దగ్గర బంధువులే చాలామంది అయితే రాలేదన్నమాట. సో అందువల్లే కొంచెం అన్నీ మేమే చేసుకునేసరికి అన్నీ గుర్తుపెట్టుకోలేకపోయాము. అందువల్ల చిన్న మిస్టేక్ జరిగిపోయింది. కానీ ఇప్పుడు పర్వాలేదు, ఏదేమైనా ఇంకా అయిపోయిన తర్వాత ఏం చేయలేం కదా. మాకు ఈ కార్డ్స్ అనేవి ఊర్లోనైతే మంగళ వాళ్ళు అంటారు కదా, సో మంగళ అయితే పంచుతారనమాట. నెక్స్ట్ అలా పెళ్ళికి ఒక రోజు ముందు మనం వెళ్ళి ఇంటింటికి భోజనంకి అయితే చెప్పి రావాలి. తర్వాత ఏమో బయట ఊర్లకి అయితే ఇంకా మా అన్నయ్య మా వారైతే వెళ్ళి అందరికీ కూడా ఇచ్చి వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ డే అయితే పందిరి కూడా మేమైతే ముహూర్తప్రాట వేసిన సాయంత్రమే పందిరి కూడా వేయాలన్నారనమాట. కానీ స్వీట్స్ చేసినప్పుడు నేను అజయ్ అని అని చెప్పాను కదా, అన్నయ్య పెళ్ళి ఉండడం వల్ల ఇంకా మా అక్కయ్య వాళ్ళు కానీ అన్నయ్య వాళ్ళు అందరూ వెళ్ళిపోయారనమాట. అందుకే ఆ రోజు పందిరి వేయడానికి కుదరలేదు.
అయితే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా మావయ్య ఉన్న అన్నయ్య మా అన్నయ్య వీళ్ళందరినీ కలుపుకొని మా వారు అందరూ కూడా పందిరి అయితే వేసేసారు. ఈ పందిరి కర్రలు కూడా మేము పెళ్ళికి ఒక పది రోజుల ముందే ఆర్డర్ అయితే అంటే చెప్పుకున్నామన్నమాట. పందిరి కర్రలకి ప్లస్ వంట చేసే కర్రలు ఉంటాయి కదా, వంట కర్రలకి అన్నిటికి కలిపి అయితే ముందే చెప్పుకున్నాము. ఇంకా మాకు పెళ్ళికి ఒక నాలుగు రోజుల ముందే ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇంకా రాగానే ముందైతే మా వాళ్ళు మూతప్రాటు వేసి వేయగానే నెక్స్ట్ డేనే ఉదయం పందిరి అయితే వేసేసారు. నా పెళ్ళికైతే పందిరి చిన్నదనమాట, జస్ట్ ముందర అలా చిన్నది వేసాము. కానీ చెల్లి పెళ్ళికి మాత్రం చాలా పెద్దగానే వేసాము. పెళ్ళికి సగం అందం వచ్చేది పెళ్లి పందిరే నాకు తెలిసి. ఇంటి ముందు పందిరి వేసేసరికి పెళ్లి కళ ఉట్టు పడినట్టు ఉంటుందన్నమాట. అయితే మా అన్నయ్య వాళ్ళ ఏమో మేము అక్కడ మొన్న స్వీట్స్ చేసాం కదా, సో ఆ స్వీట్స్ కానీ నెక్స్ట్ అక్కడ నుంచి ఇక్కడికి రావాల్సిన ఇంకా పూర్తిగా పెళ్ళి అయినంత వరకు అంటే అమ్మాయిని మళ్ళీ ఇక్కడి నుంచి పంపించే వరకు కూడా ఇంకా అందరం ఇక్కడే ఉంటాం కాబట్టి ఏమేమి అవసరం అవుతాయి అవన్నీ కూడా ఇక్కడికి తీసుకుని వచ్చేసారనమాట. అలానే పందిరి మీదకి కొబ్బరి కొమ్మలు కూడా కొమ్మలు కూడా కొట్టి తీసుకొచ్చేసారు ఒకేసారి పనిలో పనిగా దారిలో వచ్చేటప్పుడు. ఇదిగో చలివిడి ఇదేనమాట. సో చలివిడి మాత్రం అసలు ఎంత టేస్టీగా ఉందంటే నెయ్యి కూడా అలానే వేసాము. ఈ వీడియో వచ్చి పెళ్ళి రోజుకి ముందు రోజు తీసిన వీడియో అనమాట. ఇదంతా కూడా ముందు రోజు, అంటే ఈ రేపు భోజనాలు కాబట్టి ఇంకా పెళ్ళికి అదే భోజనాలు కావాల్సిన సామాన్లు కూడా కొనడానికని ఇంకా బయలుదేరాము. ఈ బాయ్స్ అంతా కలిపి ఆటోతోటి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఈ ఆటోకి అయితే వేసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంకా మిగతా మా అక్కయ్య వాళ్ళ ఆయన ఆటో ఉంది కదా, మా అక్కయ్య వాళ్ళు మావయ్య వేరే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆ ఆటో మీద ఏమో సాలూరు నుంచి అయితే వస్తున్నారంట. వాళ్ళు అటు నుంచి వస్తే మేమేమో ఇటు నుంచి వెళ్ళాలి. సో మొత్తం భోజనాల సామాన్లు కానీ పెళ్ళికి కావాల్సిన పువ్వులు చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా అవన్నీ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఏమో తాతగారి కావిడి కూడా వీళ్ళు తీసుకోవాలన్నారనమాట. అందుకనే అటు నుంచేమో అందరూ వస్తే మేము కూడా ఇటు నుంచి అయితే వెళ్ళాము. కానీ పెళ్ళికి అయ్యే వారం రోజుల నుంచి మాత్రము హడావిడైతే మామూలుగా లేదు. ఎంత సందడిగా ఉందంటే ప్రతి మూమెంట్ కూడా ప్రతిదీ కూడా అందరి ఇన్వాల్వ్మెంట్తో చాలా సరదాగా జరిగింది. నెక్స్ట్ ఏమో మా ఇల్లు కొంచెం చిన్నది కాబట్టి సామాన్లకి కొంచెం అలా అలా అయితే అడ్జస్ట్ చేసాము. చాలా వరకు ఇప్పుడు భోజనానికి తీసుకొచ్చిన సామాన్లు కానివ్వండి, సారీ సామాన్లు ఇవన్నీ కూడా వేరే వాళ్ళ ఇంట్లోనైతే పెట్టాము. ఓన్లీ పెళ్లి రోజుకి ఏదైతే అవసరమైతాయో అవి మాత్రమే మా ఇంట్లో అయితే పెట్టాము. ఇంకా మా వారేమో పందిరి అయితే వేసేసారు. మేము సాలూరు బయలుదేరామని చెప్పాం కదా, ఇంతలో పందిరి ఎలాగో కొమ్మలు తీసుకొచ్చారు కదా అని పందిరి వేసి వెళ్దామని అయితే అన్నారు. పైనేమో మా అన్నయ్య ఉండి సరి చేస్తుంటే కింద నుంచేమో మా వారేమో మొత్తం కూడా అందించి మొత్తం లెవెల్ చేస్తున్నారనమాట. ఇంకా వీళ్ళంతా కూడా కింద నుంచి అందిస్తున్నారు. ఆటో మాత్రం భలే మంచి సపోర్ట్గా ఉందిలేండి. పందిరి వేసిన తర్వాత వీళ్ళు ఇంకా రాలేదు సాలూరు, మేమే అలాగే వెళ్ళాము. ఇంక ఈ బాయ్స్ అంతా కూడా ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఎందుకంటే ఈరోజే హల్దీ ఫంక్షన్ కూడా ఈవినింగు. ఈరోజు ఒక్కరోజే పనులన్నీ కూడా, మళ్ళీ పెళ్లి రోజు కంటే ముందు రోజే పనులన్నీ. హల్దీ కూడా ఈరోజే, నెక్స్ట్ వచ్చి అందరికీ భోజనాలకి ఇంటింటికి వెళ్ళి భోజనాలకి చెప్పాలి కదా, అది కూడా ఈ రోజేనమాట.
అందుకనే కొంచెం తొందరగా సాలూరు వెళ్ళి సామాన్లు కొనేసి తీసుకొస్తే ముందు అందరికీ భోజనాలు చెప్పేసి ఇంకా హల్దీ స్టార్ట్ చేయాలని అయితే అనుకున్నాము. అన్నీ ముందుగానే ఒక్కోటి ఒక్కోటిగా ప్లాన్ చేసుకున్నాము. కానీ ఏంటంటే అన్నీ కరెక్ట్గానే టైంకే కుదిరాయి. పందిరి వేసిన తర్వాత మళ్ళీ పందిరి మీద మేము ఏంటంటే నేరేడు కొమ్మలు వేస్తాము, అలానే మామిడి కొమ్మలు కూడా వేస్తాము. ఈ కొమ్మల్ని అలానే కొబ్బరి కొమ్మలు ఇవన్నీ కూడా వేసి పందిరి అయితే వేస్తామండి. తర్వాత ఏమో కన్యాదానానికి కొబ్బరి బొండాలు అయితే గలీలు తీసుకురాలేదని చెప్పాను కదా, అందుకని మా మావయ్యకి తెలిసిన కొబ్బరి తోటకైతే తీసుకొచ్చాడు. అయితే వీళ్ళు ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వెళ్ళారనమాట. వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు కూడా మాకు తెలియదు. ఇంకా మా వారేమో ఈ వీడియోస్ అయితే తీసి చూపించారనమాట. ఎప్పుడు నేను అసలు కొబ్బరి బొండాలు ఎలా కొట్టి దించుతారని ఎప్పుడూ చూడలేదు. అయితే నాకు ఈ పెళ్లి హడావిడిలో ఏంటంటే తిరగడాలు తెలిసిందే కదా, ఊరికనే వేడి చేసేసిద్ది. సో అందుకని మా వారేమో ఇక్కడ వీళ్ళంతా కలిసి ఒక పెద్ద కొబ్బరి అదే వాటర్ బాటిల్కి అయితే కొబ్బరి నీళ్ళు కొట్టి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇంట్లో అందరం కూడా తాగాము. వీళ్ళు ఇక్కడ తాగి మాకు కూడా మర్చిపోకుండా ఇంటికి జాగ్రత్తగా తీసుకొచ్చారు.
తగినవన్నీ బిఎంఐకే.
సరే సబరెడ్డి ఇది రా.
ఏదా?
దాన్ని దింతం చేస్తాను కనుమ
మా మా అదే నేను అడుగుదు మంగు.
దింతం నాకు వస్తుంది.
మా అన్నది నాది ఒకటే బుద్ధి, ఎప్పుడు కూడా కొబ్బరి బొండాల్లో నీళ్ళు కంటే కొబ్బరి గుజ్జు కోసమే ఎక్కువగా ఆశపడతాము.
ఇప్పుడు.
నాకు కూడా కొబ్బరి బొండంలో నీళ్ళు కంటే కొబ్బరి గుజ్జు అది లేతది ఉంటుంది కదా, ఆ కొబ్బరి అనేది నాకు చాలా ఇష్టము, బాగా తింటాను. మా ఆయనకి మాత్రము ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీస్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే అక్కడ ఎంత ఫ్రీడమ్ ఉండదన్నమాట, ఎప్పుడు పని పని తెలిసిందే కదా మీకు కూడా. కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఆపోజిట్గా ఉండిద్ది అనమాట. చాలా సరదాగా అందరితోటి కొంచెం రెస్ట్ అనేది దొరికిద్ది ఇక్కడికి వచ్చిన తర్వాతే. సో ఇవన్నీ కూడా మా వారు తర్వాత అన్నీ గుర్తు చేసుకుంటూ ఇలా చేసాము, అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళామని చెప్తూ ఉంటారనమాట. పెళ్లి పనులు కూడా మొత్తానికి చాలా వరకు అయిపోయాయండి. అంటే సారి సామాన్లు కొనేసాము, నెక్స్ట్ వచ్చి ముహూర్త ప్రాట వేసేసాము, స్వీట్స్ కూడా చేసేసాము. ఇంకా పెళ్ళికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు కూడా ఆల్మోస్ట్ పెళ్లి టైంకి అన్నీ వచ్చేసాయి. మీరు ముహూర్త ప్రాట పెళ్ళికి ఎన్ని రోజుల ముందు వేస్తారు అని అడిగారు కదండి, అది ఎన్ని రోజుల ముందు అనేది మన ఇష్టం అయితే ఉండదు. పెళ్లి ముహూర్తాన్ని బట్టే పెండ్లి రాట అనేది పడుతుందండి. అది మనకి పంతులు గారు లగ్నపత్రికలో రాసి ముందే ఇస్తారనమాట. పెళ్ళికి ఇన్ని రోజుల ముందని, లేదంటే ముహూర్తాన్ని బట్టి పెళ్ళికి ముందు రోజు పడవచ్చు, లేదా పెళ్లి రోజు కూడా కొంతమందికి పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మాకు పెండ్లి రాట అనేది అబ్బాయి వాళ్ళు వేస్తారు, అమ్మాయి వాళ్ళు కూడా వేస్తారు. అదనేది మాకు ఆచారం అన్నమాట. ఇంతలో మా మావయ్య ఏమో కూరంటికాయ గెల అయితే తీసుకొచ్చారు. అంటే భోజనాల్లోనే అరటికాయ ఫ్రై పెడదామని అయితే అనుకున్నామన్నమాట. అందుకు ముందుగానే మా మావయ్య ఏమో అదే ఇవి పండిస్తారు కదా వాళ్ళతోనేమో చెప్పారనమాట. మాకు పై ఊర్లో వలసలు ఉంటాయి కదా, అక్కడైతే చెప్పారు మావయ్యకి తెలిసిన వాళ్ళకి. అయితే ముందు రోజు పెళ్ళికి ముందు రోజే ఇది కూడా కా వచ్చేసింది. నెక్స్ట్ ఏమో ఇవి చెక్క సామాన్లు అనమాట. అంటే చెల్లి పెళ్ళికి మేము చెక్క సామాన్లు ముందుగానే ఒక వన్ మంత్ ముందుగానే ఆర్డర్ ఇచ్చేసాము. అంటే పరుపు మంచం ఒకటి, మళ్ళీ నార్మల్ చిన్న మంచం ఒకటి, దివానా కట్టు ఒకటి, రెండు పీటలు అనమాట. ఇవన్నీ కూడా అలా వీటన్నిటికీ ఒక ఇరవై వేలు అయితే అయినాయి. ముందుగానే ఆర్డర్ ఇచ్చేసి కరెక్ట్గా ఇవి కూడా మాకు పెళ్ళికి ముందు రోజే వచ్చేసినాయి. ఒక్క ఫ్రిడ్జ్ మాత్రమే పెళ్లి రోజు మార్నింగ్ వచ్చిందనమాట. మిగతావన్నీ పెళ్ళికి ముందు రోజే మొత్తం సెట్ అయిపోయాయి. అయితే మొత్తం ఇంటి దగ్గర పని అంతా కూడా చూసుకొని సాలూరు అయితే వచ్చేసాము. సాలూరు మేము వచ్చేసరికి ఇంకా అక్కయ్య వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా నేను మా వారేమో చెల్లికి పెళ్లి గిఫ్ట్గా నేనేమో చెవిలి పెడదామని అయితే అనుకొని ముందు చెవిలి తీసుకుందామని అయితే వచ్చాము. ఇప్పుడు నా చేతిలోనే రెండు మోడల్స్ ఉన్నాయి కదా, అందులో ఒకటైతే తీసుకున్నాను. చాలా చూసాము, కానీ చెల్లి ఏమన్నదంటే నాకు డైలీ పెట్టుకునేటట్టు చిన్నవి తీసుకోండి అక్క అని అయితే అంది. అయితే ముందు నేను నార్మల్గా ఒక జత అయితే తీసేసుకున్నాను, కానీ మా చెల్లి దగ్గర పాతి సేమ్ మోడల్ అనమాట. నాకు ఐడియానే రాలేదు. ఇంకా ఇక్కడికి వచ్చాక అన్నిట్లో అది బాగుందని చెప్పి ఒక జత అయితే తీసేసుకున్నాను. కానీ మళ్ళీ మా చెల్లికేమో అది అక్క నా దగ్గర ఇవి సేమ్ ఉన్నాయి కదా అక్క, నాకు వద్దక్క అని అయితే అందనమాట. మళ్ళీ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇవిగో ఇవైతే తీసుకున్నాను. కానీ మా చెల్లి దగ్గర పాతి కూడా సేమ్ ఆల్మోస్ట్, అంటే దీని మీద కొంచెం పెద్దవి అవి, అండ్ మోడల్ అయితే కొంచెం ఇలానే ఉండిద్ది అనమాట. మా చెల్లేమో అక్క ఉన్నాయి ఎందుకు అక్క అని చెప్పింది. ఆల్మోస్ట్ చెవిలి తీసేసుకొని బిల్లు కూడా వేపించేసాము. ఇంకా అప్పుడు ఎందుకనో మళ్ళీ ఒకసారి ఫోటో తీసి పంపించాలనిపించింది. ఇంకా ఫోటో పెట్టేసరికి ఇంకేమైనా చూడండి అక్క, నా దగ్గర అవి ఉన్నాయి కదా ఇలాంటివి, నాకు అవి నచ్చలేదు అని అనేసింది అనమాట. అయితే మళ్ళీ అయితే వాళ్ళు ఏమన్నారంటే పర్వాలేదు మీరు ఇదే వెయిట్లో చూసుకోవచ్చు, అదంతదేమీ లేదులేండి, మీరు చూసుకోండి, తర్వాత నేను ఎంత డేట్ అనేది చెప్తాను అన్నారనమాట. సో తర్వాత ఇవి ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి కదా, ఇవైతే తీసుకున్నాను. ఇవి కూడా అందరూ ఇవే బాగున్నాయి అన్నారనమాట, డైలీ వేర్గా. సో వీటిని నేను క్లియర్గా నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తానండి. తర్వాత ఏమో ఇంకా హల్దీ కుర్తాస్ అయితే తీసుకోవడానికి అయితే వేరే షాప్కి అయితే వచ్చాము. కుర్తాలు అయితే మేము పదిహేను అయితే తీసుకున్నాము. ఒక్కోటి మాకు టూ హండ్రెడ్ పడింది. అంతకుమించి అసలు రూపాయి కూడా తగ్గించను అనేసారనమాట. అయితే మేమేమో లెక్క వేసుకొని ఒక పన్నెండు మంది వచ్చారనమాట. ఒకవేళ అటు ఇటు అవ్వచ్చులే జనం అని చెప్పి ఎందుకని మంచిదని ఒక పదిహేను అయితే తీసుకున్నాము. పదిహేను తీసుకున్న తర్వాత మాకు అందులోనే ఒక ఆరు కుర్తాలు అయితే అలా మిగిలిపోయి అస్సలు ఓపెన్ చేయలేదనమాట. మరో పక్క మా అక్క ఏమో నైటీలు అయితే తీసుకుంటుంది, వాళ్ళు కూడా వచ్చేసారు. హల్దీ కుర్తాస్తో పాటు చిన్నపిల్లలకేమో టీ షర్ట్లు అయితే తీసుకున్నాము. ఇంకా లేడీస్కి అయితే ఆల్మోస్ట్ శారీస్ అందరికీ ఉన్నాయన్నమాట, ఇంకేమీ తీసుకోలేదు. తర్వాత ఏమో తాతగారి కావిడి కింద అలానే అమ్మాయికి మనము ఐదు రోజులకి అలా వచ్చింది కదా, అప్పుడు పసుపు కొమ్ములు అవి కుంకుమ అవి వేసి పంపించడానికి ఈ బొట్లు అయితే తీసుకున్నాము. పెద్ద బొట్ట అయితే తాతగారు కావిడి కింద అయితే తీసుకొస్తారని మా అక్కయ్య వాళ్ళు తీసుకున్నారనమాట. అందులో ఒక చిన్న బొట్ట ఏమో మేము తీసుకున్నాం. అంటే మహాలక్ష్మి ఐదు రోజులకి మన ఇంటికి వచ్చింది కదా, అప్పుడు అమ్మాయితో పాటు పసుపు కుంకుమ అద్దము ఒక దువ్వెన కుంకుమ భరణి ఇవన్నీ కూడా ఇచ్చి పంపించాలంట. దానికోసమని నేను ఒక చిన్న బుట్ట అయితే తీసుకొని పెద్దవేమో తాతగారు కావిడి కింద అయితే తీసుకొచ్చారు.
సో ఇదన్నమాట మా పద్ధతి ప్రకారము ఇలా తాతగారి కావిడి కింద ఈ బుట్టలు అయితే పెట్టి తీసుకొస్తారనమాట. పసుపు కొమ్ములు అవి, ఈ జిబ్బురేకులు అనమాట అన్నం ఓర్చుకునేవి. నెక్స్ట్ వచ్చి మూతలు పెట్టుకోవటానికి మసి పాత్రలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి కింద ఇదైతే నేను ఒకటి అమ్మ కోసం అయితే తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ పడింది. ఇంకా పెళ్ళికి కావాల్సినది భోజనాలు కావాల్సిన సామాన్లు ఏమో ఒకవైపు మా ఆయన మా మావయ్య వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా మేమేమో చిన్న చిన్న కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకున్నాము. ఆ తర్వాత ఏమో పువ్వులు మాత్రం ఆ రోజు నేను అలాగే ఒక ఐదు వందల రూపాయల పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. ముందు వీళ్ళంతా కూడా ఆటోతో వెళ్ళిపోయారు. ఇంకా నేను మా వారము వెనక నుంచి ఆ బైక్ మీద అయితే వచ్చేటప్పుడు అబ్బాయికి మనం చెప్పులు పెట్టాలి కదా, సో అబ్బాయికి చె అదే పెళ్ళి కొడుక్కి చెప్పులు పువ్వులు అవన్నీ తీసుకుని అయితే నేను మా ఆయన అయితే వచ్చాము. ఈ భోజనాల సామాన్లు కూరగాయలు ఇవన్నీ కూడా వేరే వాళ్ళ ఇంట్లోనైతే పెట్టాము. అలానే భోజనాలకి ముందు రోజు కొన్ని నానబెట్టాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టేసాము. వంట వాళ్ళు కూడా ముందు రోజే వచ్చేసారండి. సో ఈ హడావిడి ఎలాగుందంటే మరొక వైపు ఏమో హల్దీ అనమాట. ఇంక ఇవన్నీ కూడా చక్కబెట్టుకొని వెళ్ళి హల్దీకి అయితే రెడీ అయ్యాము. అది హల్దీ వీడియోలో అయితే నేను మీకు ఇంకా క్లియర్గా అయితే అప్పుడు ఇంకా చూపిస్తానండి. అది కూడా నెక్స్ట్ వీడియో హల్దీ వీడియోనే వచ్చింది. నేను మా అక్కయ్య మా చెల్లి మేమేమో పువ్వులు కుట్టుకొని చిన్న చిన్న పనులు ఇంటికాడ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మా అక్కయ్య వాళ్ళని పెద్దమ్మ బాప్ప వాళ్ళందరినీ అయితే ఊర్లో భోజనాలు చెప్పడానికి అయితే పంపించాను. మొత్తానికి హల్దీ టైంకి అయితే అందరమీ చేరుకున్నామండి. నెక్స్ట్ వచ్చేది హల్దీ వీడియోనే, సో అదైతే అస్సలు మిస్ అవ్వకండి, ఎంతో సందడిగా అయితే జరిగింది. చాలామంది నా హెల్త్ ఎలా ఉందని అడిగారు కదండి. హెల్త్ అయితే ఇప్పుడు బాగానే ఉంది, బట్ వాయిస్ అయితే మీకు అర్థమయ్యే ఉండిద్ది. వాయిస్ని బట్టి నా హెల్త్ అనేది అంచనా వేయొచ్చు. కానీ ఇప్పుడు పర్వాలేదండి, కొంచెం బాగానే ఉందిలేండి. తర్వాత ఈ హెల్దీ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.